రైట్, ఇక మొత్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓటింగ్ ప్రక్రియ అయితే సాగుతోంది. ఇదే నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇప్పటికే ఓటర్లందరూ కూడా క్యూ లైన్లలో బారులు తీరారు. ఈ ఉదయం తొమ్మిది గంటల లోపే దాదాపు పది శాతానికి పైగా ఓటింగ్ నమోదైనట్లుగా కూడా తెలుస్తోంది. అయితే కడప జిల్లా బాకరాపురంలో సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన ఓటును సద్వినియోగపరుచుకున్నారు. కడప జిల్లా బాకరాపురంలో అయితే ఆయన ఓటు వేశారు. సీఎం జగన్తో పాటు ఆయన సతీమణి వైఎస్ భారతి కుటుంబ సభ్యులు కూడా ఓటు వేసినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ జగన్ అయితే ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గత ఐదు సంవత్సరాల పాలన చూశారని, తన ప్రభుత్వంలో లబ్ధి పొందారని భావిస్తే మెరుగైన భవిష్యత్తుకు బాటలు వేసే పాలనకు ఓటు వేయాలంటూ ఆయన ఓటర్లను కోరారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు. మరోవైపు ఏపీ వ్యాప్తంగా పలువురు కీలక రాజకీయ నేతలు ఉదయాన్నే ఓటు వేశారు.
And national issues, sir. For the like the issues. What are the issues?
చెయ్యి
And national issues, sir. For the like the issues. What are the issues?